శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసే ముందు ఇంతకు ముందు బ్రహ్మర్షి దైవరత మీద చేసినటువంటి వీడియో చూసి ఇది చూస్తే విషయం ఇంకా బాగా అర్థమవుతుంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.
మీ సత్యానందిరాజు. ఈ ఆలయాన్ని గుర్తుపట్టారా? నా వెనకాల ఉన్న ఆలయాన్ని ఇంతకుముందు ఎక్కడో నా వీడియోలో చూసినట్టుంది కదా, మీలో కొందరు గుర్తుపట్టి ఉంటారు. మీరు అనుకునేది నిజమే. మహర్షి మహర్షి కాదండోయ్, బ్రహ్మర్షి దైవరత వీడియోలో మనం ఉమామహేశ్వర క్షేత్రం అని ఒక అద్భుతమైన ఆలయాన్ని గురించి చెప్పుకున్నాం. ఆ ఆలయమే ఈ ఆలయం. అంటే మనం ఇప్పుడు గోకర్ణంలో ఉన్నాం. ఇది గోకర్ణం మెయిన్ సిటీ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ, దాదాపు సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. పక్కనే ఓం బీచ్, ఈ కుడ్లే బీచ్ ఉన్నాయి. ఆ పక్కన ఒక చిన్న పర్వతం, అంటే కొండ మీద స్వయంభూగా ఉన్నటువంటి ఉమామహేశ్వరుల వారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నేను మొదట ఏమనుకున్నానంటే వచ్చే ముందు ఇది కేవలం కావ్యకంఠ గణపతి ముని తన భార్య విశాలాక్షితో ఇక్కడ వానప్రస్థాశ్రమంలో భాగంగా తపస్సు చేసుకునేటువంటి సందర్భంలో బ్రహ్మర్షి దైవరత ఇక్కడ కలిశారు అనుకున్నాం మొట్టమొదటిసారి ఇక్కడ వచ్చే ముందు. తర్వాత నాకు తెలిసింది దీనికి చాలా పౌరాణిక ప్రాశస్త్యం కూడా ఉంది. ముందు అది చెప్పుకుని దాని తర్వాత శ్రీపాదవల్లభులకి ఈ క్షేత్రానికి ఉన్న సం సంబంధం కూడా చెప్తాను. ఇక్కడ మనం పౌ పురాణిక పౌరాణిక ప్రాశస్త్యంలో వెళ్తే ఒకసారి పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి అడిగిందిట, ఈ గోకర్ణ క్షేత్రం మొత్తం యొక్క అందాన్ని నాకు ఒకే స్థలం నుంచి చూపించమని. అప్పుడు స్వామివారు అమ్మవారిని ఇక్కడికి తీసుకొచ్చి దీన్ని శతశృంగి పర్వత శ్రేణులు అంటారు. అలాగే ఈ నైరుతి భాగంట ఈ పర్వత శ్రేణులకు దీన్ని క్రీడాశైల ప్రాంతం అని కూడా అంటారు. ఇక్కడి నుంచి అమ్మవారికి పరమేశ్వరులు గోకర్ణ క్షేత్రం మొత్తం అందాన్ని చూపించారట. అప్పుడు అమ్మవారు ఏమందంటే, ఇది కాశీ క్షేత్రం కంటే కూడా ఒక పిసరు గొప్పది, ఎందుకంటే ఇక్కడ సముద్రుడు ఉన్నాడు అని చెప్పి అమ్మవారు నిర్ధారించారట. సరే, ఇది దీని తర్వాత మనం శ్రీపాద వల్లభుల దగ్గరికి వెళితే మనందరికీ తెలిసిందే, గోకర్ణంలో మొదటి దత్తావతారం శ్రీపాద వల్లభులు మూడు సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు. నేను ఈ మధ్య రిలీజ్ చేసిన షార్ట్స్లో కూడా మీరు చూసే ఉంటారు షడక్షరేశ్వర స్వామి వారి ఆలయం. అది శ్రీపాదవల్లభుల ప్రతిష్టాపితం. స్వామివారు ఆ పక్కనే వేరొక ప్రాంతంలో కూడా జపతప ధ్యానాదులు చేసుకునేవాళ్ళు. ఆ వీడియో కూడా మీకు త్వరలో చూపిస్తాను. అక్కడ పొద్దున్న పూట నిత్య నైమిత్తిక కర్మలన్నీ కూడా ముగించుకుని స్వామివారు, నేను మీకు చూపించిన షడక్షరేశ్వర స్వామివారి దగ్గర కూడా అర్చన అవన్నీ చేసుకున్న తర్వాత స్వామివారి కొండ మీదకి వచ్చేవాళ్ళట. వచ్చి ఇక్కడ స్వయంభూగా ఉన్న ఈ ఉమామహేశ్వరుల్ని కూడా సేవించి మళ్ళీ తిరిగి దారిలో ఉన్నటువంటి ఋషులు, మునుల్ని, భక్తుల్ని అందరినీ కూడా ఆశీర్వదించుకుంటూ దత్తతత్వ బోధన చేసుకుంటూ అందరికీ మళ్ళీ భోజన సౌకర్యాలను కూడా పర్యవేక్షిస్తూ మళ్ళీ మళ్ళీ కిందకి వెళ్ళి సాయం సంధ్య అయ్యేటప్పటికి మళ్ళీ సముద్ర తీరంలో ఆయన ఈ సాయంకాలం చేసుకునేటువంటి అన్ని నైమిత్తిక కర్మలు కూడా చేసుకునేవాడు. ఇది నిత్య దైనందిక కర్మగా ఉండేది ఎవరికి? శ్రీపాద శ్రీవల్లభులకి. ఇదంతా ఎక్కడ ఉంది అంటేట ఆయన ఇక్కడ ఉన్నటువంటి బస దగ్గర ఒక శిలాశాసనం దొరికిందట. ఇప్పుడు అది మైసూర్లో ఉన్నటువంటి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దగ్గర ఉందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా నాకు మూడో వ్యక్తి ద్వారా తెలిసినవే, నేను ఎటువంటి నిర్ధారణ కూడా చేసుకోలేదు. దాని తర్వాత ఈ క్షేత్రం స్వయంభూ. అలాగే మీరు శివలింగాన్ని కూడా నేను మీకు చూపిస్తాను, స్వామివారిని. మీకు దాంట్లో అర్ధనారీశ్వర తత్వం ప్రకటితమయ్యేటట్లు శివలింగం మధ్యలో ఒక గీతగా ఉంటుంది. నేను మీకు క్లోజప్ చేసి చూపిస్తా కూడా. స్వయంభూ ఇక్కడ. అలాగే నేను ఇందాక చూపించినట్టు ఉమామహేశ్వర కుండం కూడా శ్రీ పరమేశ్వరులు వారు ఇక్కడ దాన్ని సృష్టించారు. ఆ జలంతోనే ఇక్కడ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. మీ satyanandiraju. మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే, అంతకుముందు వీడియోలో మీకు బ్రహ్మర్షి దేవరత గురించి చెప్పాను. ఆయన ఉమామహేశ్వర క్షేత్రం అనే చోట మొట్టమొదటిసారి ఆయన గురువైన కావ్యకంఠ గణపతి మునిని కలిశారని చెప్పాను కదా. ఇప్పుడు మనం కరెక్ట్గా అక్కడే ఉన్నాం. దీనికి ఇది కాకుండా ఇంకో ఎంతో పౌరాణిక ప్రాధాన్యత కూడా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ కిందకి దిగి ఎక్కడికి వెళ్తున్నామంటే, ఇక్కడ ఉమామహేశ్వర కుండం అని ఉంది. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడు సృష్టించినటువంటిది. అంతేకాదు ఇక్కడ చాలా చాలా అద్భుతాలు ఉన్నాయి. నేను మీకు పైకి తీసుకువెళ్ళి ఆ ఉమామహేశ్వర స్వయంభూ లింగం స్వామివారిని, అలాగే ఈ స్థలానికి దత్తపరంగా కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మొదటి దత్తావతారం శ్రీపాద శ్రీవల్లభులు, ఆయనకి ఇక్కడి ప్రదేశానికి ఉన్న ఆ సంబంధం ఏంటో నేను మీకు పైకి వెళ్ళిన తర్వాత చెప్తా. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఉమామహేశ్వర కుండం దగ్గరికి వెళుతున్నాం. సాక్షాత్ పరమేశ్వరుడు సృష్టించింది. ఇంకా చాలా చాలా విశేషాలు ఉన్నాయి, మనం పైకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఈ లోపల ఉమామహేశ్వర కుండం దగ్గరికి వెళదాం. ఈ కుండంలోని జలంతోనే పైన స్వామివారికి అభిషేకం చేస్తారు. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. రండి కుండం చూద్దాం.
ఇవన్నీ కూడా చాలా గుప్తమైనటువంటి సాధనా స్థలాలు. గోకర్ణంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. మనం చాలామంది చాలా హడావిడిగా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాం. ఇక్కడ చూడండి, ఈ దౌర్భాగ్యం చూడండి. ఇలాంటి క్షేత్రాల్లో ఇలాంటి దిక్కుమాల పనులన్నీ చేసి మంట కలుపుతున్నారు. గోకర్ణాన్ని కూడా గోవా కింద మార్చేసి ఇది ఒక వినోదాత్మక పర్యాటక స్థలంగా చేస్తున్నారు. రండి. పానీ नहीं है?
Pani no.
अच्छा अच्छा, वो इधर से पानी उधर आता है।
Okay.
कुंड वो है, वो है, ये है।
Yeah. No pani, no water.
अच्छा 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 अच्छा, हिंदी नहीं आता है आपको?
Indian Kannada.
Kannada में बताइए। हाँ, कन्नड़ा बताइए। क्या है कुंड कहाँ है?
Okay.
Kannada में बताइए, बताइए।
Okay. Pani, water in the boat.
हाँ हाँ
ಮಳೆಗಾಲ ಬರ್ತದೆ.
हाँ
దీని కింద ఉన్నాయంట వాటర్.
దీని కింద ఉన్నాయి. అది కుండము, నీళ్ళు అక్కడి నుంచి అక్కడికి వెళ్తాయి అనుకుంటా. ఇధర్ పానీ హై?
Pani water.
high High.
Pani water.
అచ్చా.
అదిగో ట్యూబ్ లింక్ ఉంది అటువైపు.
ಮಳೆಗಾಲ.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మీకు పైకి వెళ్తే చెప్తాను ఎంత పౌరాణికమైన ప్రాశస్త్యం గలదో. ఒకటేంటంటే మనం ముందు వీడియో పరంగా ఇక్కడ దైవరత మొదటిసారి గణపతి మునిని కలుసుకోవడం మీకు చూపిస్తాను పైన. అలాగే ఇది సాక్షాత్తు పరమేశ్వరుడు సృష్టించినటువంటి కుండం. ఈ నీళ్లతోనే పైన స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇప్పుడు మనం పైకి వెళదాం. పైకి వెళ్ళి అసలు ఆలయం ఎలా ఉంటుంది, అక్కడ స్వామివారు ఎలా ఉంటారు, ఇది అర్ధనారీశ్వర తత్వం ఉన్నటువంటి క్షేత్రం. ఆ విశేషాలను పైకి వెళ్ళి తెలుసుకుందాం, సరేనా? పదండి పైకి వెళ్దాం. ఇంకా మూడోది, ఇందాక మనం చెప్పుకున్నట్టు బ్రహ్మర్షి దైవరత మొట్టమొదటిసారి కావ్యకంఠ గణపతి ముని కలిసింది ఇక్కడే. అక్కడి నుంచి వాళ్ళు అరుణాచలం వెళ్ళడం, రమణ మహర్షిని సందర్శించుకోవడం, దాని తర్వాత మళ్ళీ తిరువన్నామలై నుంచి అరవై కిలోమీటర్ల ఉన్న పడైవీడు రేణుమాంబ ఆలయంలో ఆయనకి మంత్రదర్శనం జరగడం, ఇటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశాలకి మొట్టమొదట నాంది పలికింది కావ్యకంఠ గణపతి ముని బ్రహ్మర్షి దేవరత కలిసినటువంటి ఈ దివ్యక్షేత్రం ఉమామహేశ్వర క్షేత్రం గోకర్ణం. నేను ఇక్కడికి వస్తానని నాకు ఎటువంటి అసలు నేను అనుకోలేదు. సంకల్పం కలిగించింది స్వామివారే, దత్తాత్రేయులు వారే. అలాగే పొద్దున్న నుంచి కూడా ఎన్నో అద్భుతమైనటువంటి గుప్తమైనటువంటి సాధనా స్థలాలు నేను చూడగలిగాను.
ఆ దత్తుని ఆశీర్వాదంతో, ఆయన యొక్క అనుమతితో నేను మీకు అవన్నీ కూడా పంచుకోవాలి అని ఆయన సంకల్పం ఉంటే అలాగే అవన్నీ పంచుకుంటాను. మనం ఆలయంలోకి వెళదాం, వెళ్ళి అక్కడ స్వామివారిని దగ్గర నుంచి చూద్దాం.
క్రింద ఇందాక మనం చూసినటువంటి ఉమామహేశ్వర కొండ నుంచే శ్రీపాదులు వారు జలం తెచ్చి నిత్యం ఇక్కడ మూడు సంవత్సరాలు ఈ స్వామివారిని అర్చించారు. అంతేకాదు, ఇక్కడ ఒక ఇద్దరు మహర్షులు కలిసినటువంటి అద్భుతమైనటువంటి గుప్తంగా ఉన్నటువంటి సాధనా స్థలం. ఈ ఆలయానికి వచ్చేవారు కానీ, ఇక్కడ ప్రధాన పూజ అయినటువంటి నారాయణ హోస్మానే గారికి కానీ శ్రీపాదులు వారి ఈ స్వామివారిని మూడు సంవత్సరాల నిత్యం అర్చించారన్న విషయం తెలియదు. అంత గుప్తమైనటువంటి సాధనా స్థలం. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, స్వామివారి ఇక్కడ ఉమామహేశ్వరులు, అర్ధనారీశ్వరుల్ని ఈ లింగం మీద మీరు చూస్తే చిన్న గీత అడ్డంగా కనబడుతుంది. అదే నేను ఇందాక చెప్పినటువంటి అర్ధనారీశ్వర తత్వానికి రుజువు.
అలాగే మీరు ఎప్పుడైనా ఈ గోకర్ణం దరిదాపుల్లోకి వస్తే తప్పకుండా ఇటువంటి క్షేత్రాలను దర్శించండి, ఉద్ధరించండి, సాధన చేసుకోండి. ఈ గోకర్ణాన్ని కూడా మరో గోవాగా మార్చే పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ హిందూ దేవాలయాల్లోకి ఎవరు పడితే వారు ఎటువంటి డ్రెస్ కోడ్ లేకుండా వెర్రిముర్రి వేషాలతో, కనీసం ఇందాక నేను చూశాను ఇక్కడ ఒక ఇద్దరు విదేశీయుల్ని, కనీసం చెప్పులు కూడా తీయకుండా ఆలయం చుట్టూ తిరుగుతున్నారు. ఇటువంటి పైత్యాలని మనం ఖండించాలి. అన్ని వేదికలుగా ఖండించి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టాలంటే ఇటువంటి గుప్త సాధనా స్థలాలను మీరు పది మందికి చేరవేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను అనుకోండి, ప్రతి వీడియోలో ప్రతి ప్రతిసారి చెప్తున్నాను అనుకోమాకండి. ఇది ధర్మ ప్రచారానికి అన్ని అర్హతలు ఉన్నాయంటే ఈ వీడియోని దయచేసి పది మందికి చేరేలాగా కామెంట్ పెట్టి లైక్ చేయండి. సనాతన ధర్మాన్ని పరిడవేలేలా చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ సత్యానందిరాజు. శ్రీమాత్రే నమః.